ప్రజలకు ఆరోగ్యవంతమైన వైద్య సేవలు గత 15 సంవత్సరాలుగా అందిస్తున్నామని భూపాలపల్లి పట్టణ కేంద్రంలోని సూర్య హాస్పిటల్ ఎండీ డాక్టర్ జగదీష్ తెలిపారు. మా ఆసుపత్రిలో ఓపీలు, జనరల్, సర్జికల్, ఆర్థో, ప్రసూతి, పిల్లల వైద్య సేవలు అతి తక్కువ ఖర్చుతో అందిస్తామని తెలిపారు. అలాగే చర్మ వ్యాధులు, కీళ్ళ నొప్పులు ఉన్న వారికి ప్రత్యేక చికిత్స అందిస్తామని అన్నారు. అత్యాధునిక ల్యాబ్ పరికరాలు, 12 పడకలు అందుబాటులో ఉన్నాయని, ప్రభుత్వ హాస్టల్ విద్యార్థులకు ఉచితంగా వైద్యం అందిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ జ్యోత్స్న పాల్గొన్నారు.
చెప్పు ఒకసారి. అడవలపల్లి. ఇది మేము విమ్టా ల్యాబ్స్ అని చెప్పి హైదరాబాద్ ఫ్రాన్సిస్. అందరికీ నమస్కారం అండి. ముందుగా METRO UDAYAM ప్రేక్షకులకు ఈ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. నా పేరు డాక్టర్ జగదీష్. సూర్య హాస్పిటల్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో 2009 సంవత్సరం నుండి, అనగా గత 15 సంవత్సరం నుండి మేము వైద్య సేవలు అందిస్తున్నాము. మా ప్రత్యేకతలు, మా దగ్గర జనరల్, సర్జికల్, ఆర్థో మరియు స్త్రీల వైద్య విభాగాలు మరియు పిల్లల వైద్య విభాగాలు ఉన్నవి. మేము పట్టణాలకు, వరంగల్, ఖమ్మం, కరీంనగర్ అలాంటి పట్టణాలకు దీటుగా వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో అందిస్తున్నాము. మా ప్రత్యేకతలు, మా దగ్గర 2010 సంవత్సరం నుంచి అధునాతనమైన రక్త కణముల పరీక్షా కేంద్రము మరియు హీమోగ్రాము మరియు biochemistry, fully automatic machines, digital X-ray అటువంటివి మొట్టమొదటి జిల్లా కేంద్రంలో మేము ఏర్పాటు చేశాము. ఈ 2024 సంవత్సరంలో మేము ఇంకా నూతన భవంతిలోకి వచ్చాము. ఈ 10 నుంచి 12 బెడ్స్ మా దగ్గర ఉన్నవి. చాలా విశాలమైన భవంతిలో అతి తక్కువ ఖర్చులో పేద ప్రజలకు సేవలు అందించటకు నిర్ణయించినాము. మరియు ఈ సంవత్సరం నుండి ప్రభుత్వ హాస్టల్లో చదువుతున్నటువంటి బాలికలకు కానీ బాలులకు కానీ హెచ్బి పరీక్ష మరియు బ్లడ్ గ్రూపింగ్ పరీక్షలు ఉచితంగా చేయడానికి నిర్ణయించినాము. కావున మా ఈ సేవలు వినియోగించాలని అందరికీ కోరుతున్నాము. మరియు పిల్లలు లేని వారికి, కీళ్ళవాతం ఉన్నవారికి మరియు దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వారికి మా హాస్పిటల్లో ఆయుర్వేద చికిత్సలు ప్రత్యేకంగా విభాగం ఏర్పాటు చేశాము. ఈ సేవలు కూడా వినియోగించుకోవాలని కోరుచున్నాము. ధన్యవాదములు.